Hello, hi, welcome to In My Kitchen official. Please subscribe, like, share చేయండి. ఈరోజు పాతకాలం నాటి వంకాయ పచ్చడి చేసుకుందామండి. దీనికి ఇలాంటి వంకాయ పెద్ద సైజు ఒకటి తీసుకోవాలండి. తీసుకొని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. తర్వాత చాకు తీసేసుకొని దీనికి పొడవుగా రౌండ్గా కట్ చేసేసుకోవాలండి. అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోవాలి. ఈ ఘాట్లు పెట్టుకొని తర్వాత ఈ ఘాట్లలో ఒక 7 వెల్లుల్లి రెబ్బలు, ఒక 7 కారం పచ్చిమిర్చి తీసుకొని అందులో లోపట ఫిలప్ చేసుకోవాలండి. ఇవి మొత్తం చుట్టూతా ఎన్ని పడితే అన్ని ఫిలప్ చేయాలి వంకాయలో. ఇలా ఫిలప్ చేసుకున్న తర్వాత దీనికి ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి. వంకాయకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఎందుకు అంటే మనం కాల్చుకునేటప్పుడు లోపటికి కాలకుండా లోపల మొత్తం కుక్ అయిపోతుంది, ఓన్లీ స్కిన్ వరకే కాలిపోతుంది కాబట్టి ఆయిల్ అప్లై చేసుకోవాలి. అదేవిధంగా 2 టమాటోలకి ఇంకా 3 పచ్చిమిర్చి మిగిలాయండి, వాటికి కూడా పెట్టుకొని స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గ్రిల్ పెట్టుకోవాలండి. ఫస్ట్ ఒక హై ఫ్లేమ్ మీద కొంచెం గ్రిల్ వేడయ్యేదాకా ఇలా రౌండ్గా కాల్చాలండి. ఈ గ్రిల్ లేకున్నా డైరెక్ట్ స్టవ్ పైన కూడా కాల్చుకోవచ్చు. తర్వాత వచ్చేసేసి కట్టెల పొయ్యి అయితే ఇది ఇంకా చాలా బాగుంటుందండి. మనకు అవైలబుల్ ఉండవు కాబట్టి ఇలా స్టవ్ మీద కాల్చేసుకోవాలండి. తర్వాత ఈ గ్రిల్ వేడైందని దీని పక్కనే 2 టమాటాలు పెట్టేసుకొని కాల్చాను. తర్వాత ఇంకో 3 పచ్చిమిర్చి కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఇలా పెట్టేసుకొని పూర్తిగా మంచిగా కుక్ అయ్యేటట్టు కాల్చుకోవాలండి. ఆ వంకాయ మొత్తం ఆఫ్ పెద్దగా ఉన్న వంకాయ ఆల్రెడీ సగం వరకు వస్తుందండి, మనకు తెలిసిపోతుంది కుక్ అయిపోయిందని. దీనికి మాత్రం కంపల్సరీ కాల్చిన వంకాయ అయితేనే ఈ పచ్చడికి టేస్ట్ ఉంటుంది. తర్వాత ఇది మొత్తం ఇలా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక నైఫ్ కానీ స్పూన్ కానీ తీసుకొని దాన్ని ఇలా నీట్గా ఒల్చాలండి. స్కిన్ మొత్తం పైనది మొత్తం నీట్గా ఒల్చాలి. ఒలిచిన తర్వాత మనం చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు గరిటెతోని మనము ఇలా స్మాష్ చేసుకోవాలండి. గరిటెతో స్మాష్ చేసుకోవాలి, లేదంటే మీకు రోలు ఉంటే రోట్లో వేసుకొని కూడా దంచుకోవచ్చండి. నేను మళ్ళీ రోట్లో వేయడం ఎందుకు అనేసి మొత్తం ఇలా స్మూత్గా చేసి పెట్టుకున్నాను. చూడండి ఇందులో ఉన్న వెల్లుల్లి, ఆ పచ్చిమిర్చి కూడా మొత్తము ఉడికిపోయాయండి. ఇలా ఇది చాలా బాగుంటుంది. ఇలా మొత్తం మెత్తగా చేసి పెట్టుకోవాలండి. ఇలా మెత్తగా చేసి పెట్టేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఈ స్టవ్లో కొంచెం 2 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ తీసేసుకొని దానిలో వేడిగా అవ్వగానే ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, కొంచెం పసుపు, కొంచెం మినపప్పు వేసేసుకున్నాను. ఒక 3 ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం కలుపుకోవాలండి. కొంచెం ఫ్రై అవ్వగానే ఇప్పుడు ఇంగువ తీసుకోవాలండి. ఈ ఇంగువ కొంచెం వేసుకోవాలి, ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇంగువ నాకు ఇంట్లో ఉంది, కొంచెం టేస్ట్ కూడా బాగుంటుంది ఇంగువ వేస్తే చట్నీలకి, అందుకే నేను ఇంగువ వేసాను. ఇంగువ వేసి ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ, కొంచెం కరివేపాకు వేసుకొని ఇలా ఫ్రై చేశానండి. ఈ ఉల్లిపాయలు వచ్చేసేసి మనకి బాగా ఉడకాల్సిన అవసరం లేదండి, పచ్చిగా ఉంటేనే టేస్ట్ ఉంటుంది. తర్వాత వచ్చేసి చింతపండును కూడా కొంచెం గుజ్జుని ఒక 2 రెబ్బల గుజ్జుని వేసేసుకొని అలా ఫ్రై చేసేసి తర్వాత ఉన్న మిశ్రమాన్ని కూడా ఇందాక కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని ఇలా కలిపేసేయాలండి. కలిపిన తర్వాత మనము దీనికి ఒక పింక్ కలర్ సాల్ట్ వేసానండి. పింక్ సాల్ట్ దొరుకుతుంది కదా మనకి, ఆ పింక్ సాల్ట్ వేసుకున్నాం. మీరు నార్మల్ సాల్ట్ వేసుకున్నా పర్లేదు. పింక్ సాల్ట్ వేసేసుకొని ఇలా ఫ్రై చేసేసుకొని లాస్ట్కి కొంచెం కొత్తిమీర వేసుకొని చల్లుకోవాలండి. అంతే, రెడీ. టేస్టీగా ఉండే కాల్చిన వంకాయతో పచ్చడి రెడీ అండి. మీరు ట్రై చేయండి.